ఇటీవల రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల భూ సమస్యల పరిష్కారానికి భూ చట్టంలో అనేక మార్పులు తీసుకొస్తున్నాయి. భూముల రేట్లు విపరీతంగా పెరగడంతో ఈ చట్టాల ఆవశ్యకత మరింతగా పెరుగుతోంది. ప్రస్తుతం భూమి హక్కులను నిరూపించుకోవడానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉండే కీలకమైన భూమి రికార్డులు ఏంటి? ఒకవేళ భూమి ఉండి రికార్డుల్లో నమోదు కాకపోతే భూ యజమానులు ఏం చేయాలన్న వివరాలను తెలుసుకుందాం.
భూమి రికార్డులు మనం ఒక 4 కేటగిరీస్లో చూడాలి. ఒక్కొక్క కేటగిరీలో కీలక రికార్డులు ఏంటో చూస్తాం. మొట్టమొదటిది మదర్ records అంటాం, లేదా పర్మనెంట్ records అంటాం. ఎప్పుడైతే భూముల సర్వే సెటిల్మెంట్ జరిగిందో, సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డుని మదర్ records అంటాం. అవి ఆంధ్రప్రదేశ్లో ఒక 3, తెలంగాణలో ఒక 3 రకాల రికార్డులు ఉన్నాయి. ఒకటి భూమిని కొలిసినప్పుడు ప్రతి గ్రామానికి తయారు చేసిన పటం, దాన్ని గ్రామ నక్ష లేదా గ్రామ పటం అంటాం. రెండవది ప్రతి సర్వే నెంబర్కి ప్రత్యేకంగా ఉన్న పటం, దాని మెజర్మెంట్స్ తోటి. దాన్ని ఆంధ్రాలో FMB అని, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అని, తెలంగాణలో అయితే టీపన్ అంటాం. ఇవి రెండు కలిపితే సర్వే రికార్డు. ఈ భూమి ఎవరిది, ఎవరి దగ్గర నుంచి పన్ను వసూలు చేయాలని చెప్పే రికార్డు సెటిల్మెంట్ రికార్డు. ఆంధ్రప్రదేశ్లో అయితే RSR, తెలంగాణలో అయితే సేత్వారు సెటిల్మెంట్ రికార్డు. ఇది సర్వే సెటిల్మెంట్ records. ఇక రెండోది ప్రతి సంవత్సరం గ్రామాలలో నిర్వహించే భూమి లెక్కలు ఉన్నాయి, లేదా గ్రామ రెవెన్యూ లెక్కలు అంటాం, లేదా విలేజ్ అకౌంట్స్ అంటాము. అందులో 11 రిజిస్టర్స్ ఉంటాయి. అతి కీలకమైనది ఆంధ్రాలో అడంగల్, తెలంగాణలో పహాని. మూడోది 6/6 చట్టం కింద నిర్వహించే హక్కుల రికార్డు, ఆంధ్రప్రదేశ్లో 1B record, తెలంగాణలో అయితే ఇప్పుడు ధరణి, ధరణి కంటే ముందు 1B ఉండేది, 1B కంటే ముందు కాసరా పహాని ఉండేది. ఈ మూడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 6/6 రికార్డులు. ఒకదాని తర్వాత ఒకటి వచ్చింది. 48 నుంచి 50, 53 ఆ సమయంలో వచ్చిందేమో కాసరా, 71 తర్వాత వచ్చింది 1B, 2020 నుంచి తెలంగాణలో ఉన్నది ROR record, ధరణి రికార్డు. ఈ RORలో ఉన్నాయో లేదో చూడాలి. వీటితో పాటు భూమి రకాలను బట్టి, అది ఇనామా, భూదానా, అసైన్మెంటా బట్టి తహసీల్దార్ కార్యాలయంలో ఉండే పీటీ రిజిస్టర్ కానీ, ఇనామ్ రిజిస్టర్ కానీ, లేదా అసైన్మెంట్ రిజిస్టర్ అంట, ఈ రిజిస్టర్లో కూడా పేరు ఉండాలి. ఇవి రెవెన్యూ సంబంధించిన కీలక రికార్డులు. ఒకవేళ అది వ్యవసాయేతర భూమి అయితే కనుక local bodies, panchayat, municipality, municipal corporation దగ్గర ఉండే ప్రాపర్టీ రిజిస్టర్లో ఉండాలి. ఇవి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించిన కొన్ని కీలకమైన భూమి రికార్డులు. అంటే మనం ప్రతిసారి ఏమనుకుంటామంటే భూమి ఉండి రికార్డులు లేకపోతే ఇక భూములు పోయినట్టే అనే భయాందోళనలు చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. కారణం ఏంటంటే భూమి ఉన్న రికార్డులు లేకపోయేసరికి చాలా బెనిఫిట్ రావట్లా. ఇప్పుడు మీకు భూమి ఉంది కానీ రికార్డులు లేకపోతే ప్రభుత్వం ఇచ్చే లబ్ధి ఏది చేకూరదు. విత్తనాల సబ్సిడీ కావచ్చు, లేకపోతే రైతు బంధునో, రైతు భరోసానో, రైతు బీమానో ఏవి వచ్చే అవకాశాలు లేవు. రెండోది, రేపు పొద్దున బ్యాంకు పోయి క్రాప్ లోన్ తెచ్చుకోవాలన్నా రాదు. కానీ గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు చాలా సందర్భాలలో ఈ అంశం మీద చెప్పిన మాట ఏంటంటే, మీకు భూమి హక్కు ఉండి రెవెన్యూ రికార్డుల్లో నమోదు కానంత మాత్రాన హక్కులు పోవు. ఒకవేళ మీకు హక్కులు లేవు, మీకు భూమే లేదు, రెవెన్యూ రికార్డులో నమోదైనంత మాత్రాన మీకు భూమి రాదు. ఎందుకంటే ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డులన్నీ కూడా పన్ను వసూలు చేయటం కోసం తయారు చేసుకున్న రికార్డులే తప్ప హక్కులను ఇవ్వడానికి తయారు చేసిన రికార్డులు కాదు. అవి ఫిజికల్ records అంటాం. అంటే లెక్కల కోసం, రెవెన్యూ లెక్కల కోసం తయారు చేసుకున్న పుస్తకాలు కాబట్టి హక్కులు పోవు. కానీ కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి తప్పకుండా రికార్డులో ఉండాల్సింది. ఉదాహరణకి మీకు ప్రభుత్వం పట్టా ఇచ్చింది, అసైన్మెంట్ చేసింది, లావణ్య పట్టా ఉండాలి. అది ఉంటేనే మీరు యజమాని కింద లెక్క, అది లేనట్లయితే ఇబ్బందులు అవుతాయి. లేదా రెండోది ఇనాం భూములకు ఇచ్చిన సెటిల్మెంట్ పట్టా కావచ్చు, ఓఆర్సీ కావచ్చు, ప్రొటెక్టెడ్ టెనెంట్స్కి ఇచ్చిన 3080 కావచ్చు. ఇట్లాంటివన్నీ ఏంటంటే ఆ కాగితాలు ఉన్నప్పుడు మాత్రమే మనకు హక్కులు ఉంటాయి. లేదా 13B certificate ROR చట్టం కింద మీరు అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా లేదా సదమైన కొనుక్కున్నప్పుడు తహసీల్దార్ ఇచ్చే 13B certificate మీ చేతిలో ఉంటేనే ఆ భూమికి రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి ఉన్న వాల్యూ వస్తుంది. అంటే మనం ఈ రికార్డులను రెండుగా విడగొట్టి చూడాలి. ఒకటేమో అందులో ఉన్నా లేకపోయినా అది ఇబ్బంది ఏం కాదు, కొన్ని రికార్డులు మాత్రం తప్పకుండా ఉండాల్సిందే. ఒకవేళ కనుక రికార్డులో నమోదు కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ROR చట్టం కింద రికార్డు సవరించుకోవటం కోసం ఆర్డీఓ దగ్గర కేసులు వేయటం కానీ, డిఆర్ఓ దగ్గర కానీ, జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ రెవెన్యూ రికార్డుని సవరించుకోవటం కోసం కేసు నమోదు చేసుకోవచ్చు. పాత రికార్డులను కూడా సవరించుకోవచ్చు. అది ఇప్పుడు కొత్తగా హక్కులు వస్తే మాత్రం తహసీల్దార్ దగ్గర మ్యూటేషన్ చేయించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో 2020 వరకు రెవెన్యూ యంత్రాంగాన్ని ఆశ్రయించి రెవెన్యూ రికార్డులను సవరించుకునే అవకాశం ఉండేది. కానీ 2020లో ROR చట్టం వచ్చిన తర్వాత ఇప్పుడు అది రద్దు చేయబడింది. రెవెన్యూ వాళ్ళకి అధికారాలు లేవు రికార్డులను సవరించడానికి. అట్లాంటి సందర్భంలో సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మనది అని నిరూపించుకొని ఉత్తర్వులు తీసుకొస్తే ఆ మేరకు రెవెన్యూ రికార్డుని మార్చొచ్చు. సో ఈ రెండు వ్యత్యాసాలు అర్థం చేసుకోవాలి. కాబట్టి మనకు ఏ రికార్డులో లేదు అన్న దాన్ని బట్టి ఎట్లా మార్చుకోవాలి, ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోవాలి.